V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
Doctor Muralinath Ukkadala, consultant nephrologist ఇంకా ట్రాన్స్ప్లాంట్ ఫిజిషియన్, మన యశోద హాస్పిటల్స్ హైటెక్ సిటీ నుంచి. సో ఈరోజు మనం సిద్దిపేటలో ఈరోజు కలుసుకోవడానికి ముఖ్యమైన కారణము ఓన్లీ ఒక వైద్య ఘట్టమే కాదు, ఒక మొత్తం ఒక కుటుంబం ఒక ఆశ, ఒక భార్య ఒక మెయిన్ త్యాగము, వాళ్ళ పిల్లల ఆశ, అలానే మన పేషెంట్కి ఉన్న పెద్ద ఆశ అన్నీ కలిపి ఇది జరిగిన సంబంధం ఇది. సో మన పేషెంట్ బాలగోగి గారు మన యశోద హైటెక్ సిటీ నుంచి ఒక 5 ఇయర్స్ నుంచి ఫాలోఅప్లో అవుతున్నారు. మనం వచ్చినప్పటికీ కిడ్నీ సమస్య ఆల్రెడీ షుగర్ వల్ల ఆల్రెడీ డ్యామేజ్ అయ్యి ఉండింది. సో అప్పుడు 5 సంవత్సరాల నుంచి మన దగ్గరగా చాలా రెగ్యులర్గా ఫాలోఅప్ అవుతూ ఉన్నారు. వాళ్ళ భార్య వీళ్ళంతా కూడా చాలా రెగ్యులర్గా మన దగ్గర ఫాలోఅప్ వస్తూ ఉన్నారు. అక్కడున్న మన బృందము నేను కాకుండా ఇంకా విజయవర్మ గారు, ఇంకా డాక్టర్ చక్రవర్తి గారు, ఇంకా మహేష్ గారు అందరం కలిసి వాళ్ళని క్రమంగా ప్రతి నెల చెకప్ చేస్తా ఏది అవసరమో ముఖ్యమైన పరీక్షలు కానీ మందులు కానీ అన్నీ కరెక్ట్గా ఇచ్చుకుంటా రన్ అవుతున్నప్పుడు వాళ్ళకి ఒక 3 సంవత్సరాల నుంచి ఇంకా డయాలసిస్ మీద ఉన్నారు వాళ్ళు. సో ఇంకా డయాలసిస్ ట్రాన్స్ప్లాంట్ తప్ప ఇంకా ఆప్షన్స్ లేవు అనగా వాళ్ళు ఆలోచించి వాళ్ళ కుటుంబంతో చర్చించి, సో అందరికంటే అక్కడ అన్ని మన విషయాలు మాట్లాడుకొని వాళ్ళ కౌన్సిలింగ్ చేశాక వాళ్ళల్లో ఒక అద్భుతం జరిగింది. ఏంటంటే వాళ్ళ భార్య అనేది ముందుకు రావడము, ముందుకొచ్చి తన బాడీలో నుంచి ఒక ఆర్గన్ అంటే ఒక అవయము అంటే కిడ్నీ అనేది దానం చేయడం అనేది చాలా పెద్ద త్యాగం. అది దానికి ఓన్లీ ఒక వైద్యుడిగా మాత్రమే కాదు, ఒక మనిషిగా కూడా తనకి చాలా మేము ఈ విషయంలో వందనం చెప్పాలనుకుంటున్నాము. సో ఒక మనిషి నుంచి అలా ఒక ఆర్గన్ అనేది త్యాగం చేసి ఇవ్వడం ఒక చిన్న విషయం కాదండి. అది అలా ముందుకొచ్చిన దానివల్ల మన పేషెంట్ బాలగోగిని గారికి ఒక అద్భుతం జరిగింది. ఆయనకి మన ట్రాన్స్ప్లాంట్ ముందు స్వల్ప గుండె సమస్యలు ఉన్నా మనం అప్పటికీ అవన్నీ చూసుకుంటూ మంచిగా ట్రాన్స్ప్లాంట్ అయ్యి మంచి యూరాలజిస్ట్ అన్నీ కరెక్ట్గా లేటెస్ట్ టెక్నాలజీస్ అన్నీ వాడి మన యశోద హాస్పిటల్స్ హైటెక్ సిటీలో మేన కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అయ్యింది. ట్రాన్స్ప్లాంట్ అయినా ఒక 5 డేస్కే మంచిగా ఇంప్రూవ్ అయ్యి సొంతంగా యూరిన్ అంతా పాస్ చేసి తనకంటూ తను నడుచుకొని అన్నీ మంచిగా ఇంటికి వెళ్ళారు. సో ఇప్పుడు మే నుంచి ఇప్పటిదాకా అన్నీ కిడ్నీ సమస్య అనేది పూర్తిగా పోయి తను మళ్ళీ తిరిగి నార్మల్ లైఫ్కి వచ్చారు. మళ్ళీ ఇప్పుడు తిరిగి తన డ్యూటీకి వెళ్ళగలుగుతున్నారు. ఇవన్నీ ఓన్లీ మన వైద్య బృందం నుంచే కాకుండా తన కుటుంబంలో ఒక ఆశ, ఇంకా తన భార్య, ముఖ్యంగా తన భార్య చేసిన అంత త్యాగాన్ని తను విలువ చూసుకుంటూ క్రమంగా తన మందులు వేసుకుంటూ కాపాడుకుంటూ వస్తున్నారు. సో ఇది ఇప్పుడు రీసెంట్గా మనం యశోద హైటెక్ సిటీలో కూడా ఆల్మోస్ట్ ఒక 300 ట్రాన్స్ప్లాంట్స్ కంప్లీట్ చేసాం. దాని కారణంగా మొన్న తెలంగాణ గవర్నర్ గారు వచ్చి మన బృందాన్ని అవన్నీ చూసి, సో వాళ్ళు వచ్చి మనం ఇంత మంచి పనులు చేస్తున్నామని సత్కరించి మరీ వెళ్ళారు. సో మీకు తెలియాల్సింది, 300 ట్రాన్స్ప్లాంట్లో ఆల్మోస్ట్ ఒక 35 ట్రాన్స్ప్లాంట్స్ దాంట్లో సేమ్ బ్లడ్ గ్రూపే కాకుండా వేరే బ్లడ్ గ్రూప్ కూడా చేశాము. దాంట్లో మళ్ళీ సుమారు ఒక 50 నుంచి 60 దాకా వాళ్ళల్లో డోనర్లు ఉండి, ముఖ్యంగా ఆ డోనర్స్ అనేవాళ్ళు ఆల్మోస్ట్ అబౌవ్ 60 ఇయర్స్ వయసు వాళ్ళు కూడా చేశాము. సో డోనార్ ఏజ్ ఇవన్నీ ముఖ్యము అనుకొని ఇంతకుముందు తక్కువ ఏజే ఇవ్వాలి అనే వాళ్ళకి మనము 60 ఏళ్ళ పైగా కూడా డోనార్ చేయొచ్చు అని చెప్పి చూపించాము. సో మనందరికీ ఈ విషయంలో గుర్తుండాల్సింది, కిడ్నీ సమస్య అనేది అంతిమం కాదు. మనం కరెక్ట్ టైంలో కరెక్ట్గా ట్రీట్మెంట్ ఇచ్చి కరెక్ట్గా మనం చేయగలిగితే అది ఒక కొత్త లైఫ్ ఇస్తుంది. ఈ విషయాన్ని మనం అందరం గుర్తుపెట్టుకొని ముఖ్యంగా మన పేషెంట్ బాలగోగిని గారికి, తన వైఫ్ అయిన భవానీ గారికి వందనం చేసుకుంటున్నాము. Everyone, thank you.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.